ఫ్రెండ్స్, కర్నూలులో మనం డోన్ రూట్ పోతుంటే కియా షోరూమ్కి ఆపోజిట్లో ఉడిపి హోటల్ ఉంది ఒకటి. ఆ ఉడిపి హోటల్లో టిఫిన్ చేస్తున్నాము. టైం ఇప్పుడైతే దాదాపు 12 అయింది. అంటే కార్ డెలివరీ కోసం వచ్చాము, లేట్ అయింది. సరే వచ్చి టిఫిన్ చేద్దామని చెప్పి చూస్తున్నాం కదా, టిఫిన్ అయితే చాలా బాగుంది. ఉడిపి హోటల్ ఎవరన్నా టిఫిన్ చేయాలంటే చేయండి, ఇక్కడైతే చాలా బాగుంది. నేను కూడా అంటే 12 దాటింది కదా, చట్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంది, బాగుంది. సాంబార్ కూడా వేడి ఉందంట, బాగుంది. టిఫిన్ ఒకటే చాలా బాగుంది. టిఫిన్ చేయాలనుకున్న వాళ్ళు మీరు ఈ రూట్లో బెంగళూరు, కర్నూలు నుంచి బెంగళూరు పోయే రూట్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, చూసుకోండి అట్లా పోయే వాళ్ళు. చాలా బాగుంది టిఫిన్ అయితే. ఫ్రెండ్స్, సర్వీస్ అయితే సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. ఇక్కడైతే మీకు సర్వీస్ ఉంటుంది లోపల, బయట కూర్చుంటే మనకు సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. Self service, self service. SC dining hall. Kia showroom ఇది. మన కర్నూలు నుంచి వచ్చే రూటు, కర్నూలు నుంచి వచ్చే రూట్ ఇది. లెఫ్ట్ సైడ్లో మీకు ఇది ఇక్కడ ఉడిపి కనిపిస్తుంది కదా.